హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అండి, మండే పూజ చేసుకున్న వీడియో అనమాట. మండే నుంచి మీకు వాయిస్ ఇద్దాము, వీడియో అప్లోడ్ చేద్దాము అంటే అస్సలు వీలు కావట్లేదండి. <laughs> చాలా బిజీగా ఉన్నా. ఏం బిజీ ఏంటి శిల్ప అంటే చెప్తానండి నెక్స్ట్ వీడియోస్లో. అసలు నేనేం చేస్తాను ఏంటి అనేది కూడా మీ అందరికీ చెప్తాను. ఇంకా మండే అండి, కాశీ నుంచి తీసుకొచ్చిన గంగాజలం ఉన్నాయన్నమాట. ఆ గంగాజలంతో నేను స్వామికి చక్కగా అభిషేకం చేసుకున్నాను. తర్వాత మా పెరట్లో పూసినటువంటి పువ్వులతోనే చక్కగా అర్చన చేసుకున్నాను. నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి శివ అష్టోత్తర శతనామావళి. ఇంకా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మారేడు దళాన్ని అలా అర్పించుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఇంకా అలా పూజ చేసుకున్నానండి. చాలా మనశ్శాంతిగా పీస్ఫుల్ మైండ్తో చాలా మంచిగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. మండే అంటే చాలా స్పెషల్ అండి మా ఇంట్లో, ఇలానే ఉంటుంది మండే పూజ. ప్రతిరోజు కూడా ఒకే టైంకి దీపారాధన చెయ్యాలి అంటే మాత్రం కుదరదండి. ఎందుకంటే పనులు ఉంటాయి కదా, కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఉదయం పూట చాలా బిజీ అయిపోతాము. అలాంటప్పుడు మనసంతా కూడా మన పని మీద ధ్యాస ఉంటుంది. అంటే ఈ పని ఎప్పుడు చేయాలి, ఆ పని ఎప్పుడు చేయాలి, ఈ వర్క్ ఏంటి, ఆ వర్క్ ఏంటి, ఇలా అనుకుంటూ మనసంతా కూడా డిస్టర్బ్గా ఉంటుందన్నమాట. భగవంతుని మీదకి మనకి ధ్యాస వెళ్ళదు. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే ఆ పూటకి, ఆ ఉదయం పూటకి చక్కగా స్నానం అయిన తర్వాత ఒక పువ్వు పెట్టి కొంచెం ధూపం అలా చూపించి నమస్కారం చేసుకొని అలా వదిలేస్తాను. ఇంకా సాయంత్రం అండి, ఇంకా ఇంట్లో వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది ఒకసారి చూసుకుంటాను. ఇంకా వాళ్ళకి చూసి పెట్టేసి ఇక తర్వాత నేను పూజ అనేది స్టార్ట్ చేస్తానండి. మనం పూజ చేసాము అంటే యాంత్రికంగా చేయటం కాదండి, మన మనసంతా కూడా భగవంతుని మీద లగ్నం కావాలి. మన ముందు సవా లక్ష పనులు పెట్టుకొని భగవంతునికి పూజ చేయాలి అని చెప్పేసి ఏదో రూల్ పెట్టుకున్నాము అన్నట్టుగా పూజ కాకుండా మనం మనశ్శాంతిగా ఉన్నప్పుడు మనం పూజ చేసామనుకోండి, భగవంతుడు స్వీకరిస్తాడు త్వరగా అని నా అభిప్రాయం అండి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి నాతో. కొన్ని కొన్ని స్పెషల్ డేస్ అప్పుడు అలాగే పండగలప్పుడు మాత్రం కంపల్సరీగా నేను ఉదయాన్నే అంటే బ్రహ్మముహూర్తం కన్నా ముందే మినిమం ఒక త్రీ థర్టీకి అలా లేస్తానండి. అలా లేచి మాత్రం పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుని ముందు దీపారాధన చేసేస్తాను. తర్వాత అంతా పూజ అంతా చేస్తామన్నమాట. ఇలా ప్రతిరోజు మాత్రము ఉదయం కానీ సాయంత్రం కానీ నాకున్న వీలును బట్టి టైమును బట్టి నేను నిత్యము దీపారాధన చేస్తానండి. మీకు ఇప్పుడు వీడియోలో పసుపు, కుంకుమ, గాజులు, చలిమిడి, స్వీట్స్, అలాగే తమలపాకు పైన గోరింటాకు కనిపిస్తున్నాయి కదండి. ఇవన్నీ కూడా నాకు మా ఊరి దేవాలయం నుంచి నాకు వచ్చాయండి. ఆల్రెడీ మేమందరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము మా శివాలయంలో అమ్మవారికి ఆషాఢ మాసంలో సారా ఇద్దాము అని చెప్పేసి ప్రిపేర్ అయ్యామన్నమాట. అయితే అనుకోకుండా నాకు పని పడిందండి. ఆ పని మళ్ళీ పోస్ట్పోన్ చేసేది కూడా కాదనమాట. ఇంకా నేను చేస్తున్న పనిలోనే ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మ నామాలను పలుకుంటూ పాడుకుంటూ అయితే నేను వర్క్ని చేసుకున్నాను చేసుకున్నానండి. ఇంకా దేవాలయానికి వెళ్ళాలి అనుకున్నాను, వెళ్ళలేకపోయాను. కానీ నేను చేసే పనిలోనే అమ్మని తలుచుకుంటూ ఉన్నాను. మరి ఆ అమ్మకి వినిపించిందో ఏమో నాకైతే తెలియదు కానండి, వెళ్ళిన వాళ్ళతో ఇలా నా వరకు పసుపు, కుంకుమ, గాజులు, గోరింటాకు, చలిమిడి, స్వీట్స్ ఇలా పంపించగానే చూడగానే నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి. అంతే కదండి, వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మనకి తీసుకురావాలని రూల్ అయితే ఏమీ లేదు కదండి. వాళ్ళు ఒక్కొక్కసారి మర్చిపోయి రావచ్చు, ఒక్కొక్కసారి మన వరకు అవి చేరకపోవచ్చు. అంటే నిండుకోవడము అలా, అంటే వచ్చిన భక్తులందరికీ పంచిపెట్టేస్తూ ఉంటారు. అవి కొంచెం తక్కువ ఉన్నాయనుకోండి, ఒక్కొక్కసారి మన వరకు రాలేకపోవచ్చు అనమాట. కానీ అమ్మ పంపించిందండి ఇలాగా. ఇంకా పర్టికులర్గా గోరింటాకు కూడా అండి. గోరింటాకును ఆడవాళ్ళందరూ కూడా సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు. గోరింటాకుకి ఒక చిన్న కథ కూడా ప్రాచుర్యంలో ఉందండి. చాలా క్లుప్తంగా వివరంగా వివరిస్తాను. గౌరీ ఇంట ఆకును గోరింటాకు అంటారండి. గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో ఆడుకునేటప్పుడు ప్రథమ రజస్వల అవుతుందనమాట. తన ఒంట్లో నుంచి వచ్చిన ఫస్ట్ రక్తపు బొట్టు భూమి మీద పడటం జరుగుతుందనమాట. ఆ భూమి మీద పడగానే అది ఒక చిన్న మొక్కలాగా ఉద్భవిస్తుంది. అది చూడగానే తన చెలికత్తెలు వాళ్ళ నాన్నగారైనటువంటి హిమవంతుని దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తారు, ఇలా మొక్క చిన్నగా వచ్చింది అని చెప్పేసి. అయితే తను సతీ సమేతంగా వచ్చి చూడగానే ఇంకా పెద్ద మొక్క అయిపోతుందనమాట. ఏంటి ఇలా అయిపోయింది అని చూడగానే గౌరీదేవి ఒక ఆకుని ఇలా తుంపి ఇలా చూస్తుందనమాట. నలిపగానే తన చేతులు ఎర్రగా అయిపోతాయి. అంటే తండ్రికి ఇంకా కూతురంటే ఇంకా చాలా ప్రేమ కదండి. ఇంకా నా కూతురి చేతులు ఇలా అయిపోయాయి, ఎర్రగా కందిపోయాయి అని చెప్పేసి హిమవంతుడు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు గౌరీదేవి అంటుంది, నాకేమీ బాధగా లేదు, కానీ ఈ రంగు బాగా నచ్చింది అని చెప్పేసి గౌరీదేవి అంటుందన్నమాట. అయితే నా కూతురి చేతులు ఇంత బాగా పండినాయి కాబట్టి నువ్వు భూలోకంలో గోరింటాకుగా ప్రసిద్ధి చెందిది, సౌభాగ్యానికి చిహ్నంగా నిన్ను అందరూ చక్కగా పెట్టుకుంటారు అని చెప్పేసి ఆ గోరింటాకు చెట్టుకి ఒక వరం ఇస్తారండి. ఇదేనండి గోరింటాకు కథ అన్నమాట.
కనుకనే మనం స్త్రీలందరూ కూడా ఆషాఢం రాగానే, శ్రావణం రాగానే, ఇంకా పండగలకి, ఇంకా ఫంక్షన్స్కి అన్నిటికీ కూడా ముందుగా గోరింటాకును రుబ్బేసి మనం అందరం పెట్టుకుంటూ ఉంటాము. సౌభాగ్యానికి చిహ్నం అండి. అలాగే సైంటిఫిక్గా కూడా చాలా మంచిదనమాట. మన ఒంట్లో ఉన్నటువంటి వేడిని అంతా కూడా లాగేస్తుంది. అలాగే గర్భాశయానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే కూడా త్వరగా తగ్గిపోతాయి అన్నమాట. ఎక్కువ గోరింటాకు అరిచేతిలో పెట్టుకున్నామనుకోండి, అరిచేతిలో గర్భాశయానికి సంబంధించినటువంటి నాడులు ఉంటాయన్నమాట. అలా పెట్టుకోవడం వలన కూడా చాలా ఉపయోగం ఉంటుంది. దేవాలయం నుంచి వచ్చిన గోరింటాకు ఉంది కదండి, ఆ గోరింటాకులో నేను మామూలుగా పెట్టుకుందాం అనుకుని ఇంట్లో రెడీ చేసుకున్నటువంటి గోరింటాకులో కలిపేసి ఇలా పెట్టుకున్నా. ఇదేనండి ఈరోజు వీడియో. నేను ఎలా పూజ చేసుకుంటాను ఏంటి అనేది మీ అందరికీ వివరంగా చెప్పాను. అలాగే గోరింటాకును మనం ఎందుకు పెట్టుకోవాలి అనేది కూడా చిన్న కథ రూపంలో మీ అందరికీ తెలియజేశాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ మీద కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషను మీ వరకు వస్తుందన్నమాట. ఖాళీగా ఉన్నప్పుడు మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఏమండి, చూసి అలా వెళ్ళిపోకుండా నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో యూట్యూబ్లో ఇంకా ముందుకు వెళ్తుందనమాట. అంటే వేరొకళ్ళకి మీరు చూపించేటటువంటి అవకాశం మీరు ఇచ్చినట్టే వాళ్ళకి. ఓకేనా అండి? అర్థమవుతుందా అండి నేను చెప్పేది? మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. మంచి హృదయంతో మీరు అందరు నన్ను అర్థం చేసుకుంటారు. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. మీ శిల్ప.